ఓకే, వారికి ఒక సువర్ణ అవకాశము వారికి ఇవ్వబడుతుంది. వారు మంచి సింగర్ అని విన్నాము. మరి ఇంకాను వారి యొక్క సంగీతము ద్వారా దేవుని గణపరిచి వధువరులను ఆనం ఆనందింపజేసి మరి చేరవచ్చిన మిమ్మల్ని అందరినీ కూడా ఆత్మీయతలోనికి పాట ద్వారా దేవుని స్తుతించడానికి దేవుడు యొక్క కృపను ప్రసాదించుంటున్నారు.
Praise the Lord. ఈ శుభవేళ కళ్యాణ వేళ మనకెంతో ఆనందం, అన్నిటిలోన ఘనమైనది ఈ వివాహం. ఈ శుభవేళ కళ్యాణ వేళ మనకెంతో ఆనందం, అన్నిటిలోన ఘనమైనది వివాహం. ఈ శుభవేళ కళ్యాణ వేళ మనకెంతో ఆనందం. శారా నరేషుల వివాహ బంధము అది దైవ నిర్ణయం నెరవేరియున్నది. వారి జీవితం సుఖ సంతోషాలతో నూరేళ్ల పంటగా వర్ధిల్లవలనని దేవుని దేవుని సదా మేము వేడుకొందుము. బంధుమిత్రులందరూ ఆత్మీయులందరూ అభినందించుచుండగా ఈ శుభవేళలో మా శుభాకాంక్షలు. ఈ శుభవేళ కళ్యాణ వేళ మనకెంతో ఆనందం, అన్నిటిలోన ఘనమైనది వివాహం. ఈ శుభవేళ కళ్యాణ వేళ మనకెంతో ఆనందం.
జీవిత నావలో కష్ట సుఖాలెన్నో చీకటి వెలుగులుగా ఎప్పుడే తెంచును. అన్నిటిలో మీకు శుభమే జరగాలని దేవుణ్ణి ఎప్పుడూ కోరుకుందుము. మీ జీవితాన సదా అదే మీకానందము. దేవుని అందున నమ్మకముంచి మీరు జీవించినచో దేవాది దేవుడెప్పుడు మిమ్ము దీవించునుగా. ఈ శుభవేళ కళ్యాణ వేళ మనకెంతో ఆనందం. అన్నిటిలోన ఘనమైనది ఈ వివాహం. ఈ శుభవేళ కళ్యాణ వేళ మనకెంతో ఆనందం. అన్నిటిలోన ఘనమైనది ఈ వివాహం. ఈ శుభవేళ కళ్యాణ వేళ మనకెంతో ఆనందం. Thank you.
Thank you Rita గారు. మరి దేవుడు దీవించును గాక. ఒకసారి క్లాప్స్ కొట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం, వారిని అభినందిద్దాం. చక్కటి సంగీతము ద్వారా దేవుణ్ణి కొనియాడి గణపరిచినటువంటి బిడ్డను కాను దేవుడు ఫలింపజేయును గాక. ఈ యొక్క సమయంలో మరి యొక్క గ్రీటింగ్స్ అందజేయవలసిందిగా కోరుచుంటున్నాం. ప్రతీష్ బాబాయ్ గారు మన మధ్యలో, రెవరెండ్ ప్రతీష్ బాబాయ్ గారు, పర్కాల్ గ్రూప్ చైర్మన్ అయ్య గారు, కేరళ ప్రాంతం నుంచి వచ్చి పర్కాల్ ఏరియాలో సుపరిచితంగా మరి చాలా విశాలమైనటువంటి దృక్పథంతో వారు మిషనరీగా రావడము చాలా దీవెనకరము. తిరిగి వారిని దేవుడు మన మధ్యలోకి శారా ద్వారా, శారా తిరిగి నరేష్ ద్వారా ఈ ప్రాంతానికి కూడా వారు రావడము, వారు కాలు మోపడము చాలా దీవెనకరము. వారిని యొక్క సమయంలో గ్రీటింగ్స్ అందజేయవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తుంటున్నాం. అయ్యా రండి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. చాలా గౌరవులైన పాస్టర్ చైర్మన్ గారు రాజరత్నమయ్య గారికి, అదేవిధంగా నా ఫ్రెండ్ రత్నాకర్ అయ్య గారికి, అదేవిధంగా నా తోటి సేవకులు, ఈరోజు ఇక్కడ కూడి వచ్చిన అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాము. షారా అంటే మాకు బిడ్డ. నేను రెండు వేల పన్నెండు నుంచి షారాకు తెలుసు. ముగలపల్లిలో సేవ చేసినప్పుడు నుంచి, తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నుంచి పర్కాల్లో కూడా సేవ చేసినప్పుడు కూడా. అందుకొరకే నరేష్ మాకు ఇప్పుడు అల్లుడు. So we are welcoming you to in to our home. Okay, you are our అల్లుడు. You are not only అల్లుడు, మీరు మాకు ఒక కొడుకులాగే. ఎప్పుడైతే మేము పర్కాలకు వచ్చినప్పుడు మా ఇంటికి రావాలి. ఒక వారం ముందే నేను షారాకి అడిగింది, మీరు నాకు ఎందుకు పిలవలేదు? అప్పుడు షార నాకు చెప్పిన మాట ఏంటి అంటే, తల్లిదండ్రులకు పెళ్ళికి పిలవడానికి అవసరమా? అప్పుడు షారా మాకు తల్లిదండ్రులుగా చూస్తారు. తల్లి అప్పుడు మాకు మా ఇంటికి ఒక ఒక అల్లుడు కూడా రావడం మాకు చాలా సంతోషమే. అది కూడా ఈ యొక్క ఊరి నుంచి మనకు మేము ఆలేరుకు మా నేనే ఫస్ట్ రోజు వచ్చి పంపించిన పంపించడానికి వచ్చినప్పుడు ఆలేరు హాస్టల్కి, అప్పటి నుంచి ఒక మంచి గార్డియన్గా రత్నాకరయ్య గారు చూశారు. మీరు కూడా ఒక తండ్రిలాగా ఉన్నారు. అది కాబట్టి మీకు కూడా నేను వందనాలు చెల్లిస్తున్నాము. ఎందుకంటే ఈ పెళ్ళికి అన్నిటికీ మీరే వెనకే ఒక మంచి పిల్లర్ లాగా ఉన్నారు. అదేవిధంగా మీరు కూడా ఈ ఇక్కడ ఈ సంఘం మోతికూరు పాస్టరేట్లో, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా బిడ్డకి ఒక మంచి కోడలుగా తీసుకున్నందుకు నేను మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాము. మీ ఇక్కడ కూడి వచ్చిన మన పరకాల మిషన్ తరపున, మన సేవకులందరి తరపున, నా కుటుంబ తరపున కూడా నరేష్కి అదేవిధంగా షారకి మేము మంచి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ విషెస్ తెలియజేస్తున్నాము. దేవుడు మీకు ఎప్పుడు కూడా దీవించిన కాక. మూడు మాట మాత్రం మీరు ఎప్పుడు కూడా జ్ఞాపకం చేయాలి. ఇంగ్లీష్లో మూడు మాట. మీరు ఎందుకు దేవుడు ఆల్రెడీ నిన్న రవికుమార్ సార్ ద్వారా చెప్పిన మాట మీకు అందరికీ జ్ఞాపకం ఉంది. అదొక మూడు మాటలు మనకి చెప్పవచ్చు. షేర్, ఎందుకు మీరు పెళ్లి చేశారంటే మీకు ఉన్నదాన్ని షేర్ చేయడానికి. అదేవిధంగా కేర్, మీ మీరు ఇద్దరు మీరు కేర్ చేయాలి. అదేవిధంగా మీరు మధ్యలో ఫేర్గా ఉండాలి, న్యాయం తోటి మీరు ఎప్పుడు కూడా ఉండాలి. ఈ ఎప్పుడు కూడా ఇది జ్ఞాపకం చేయాలి, షేర్, కేర్ అండ్ ఫేర్. అదే ఎప్పుడు కూడా మీరు అది జ్ఞాపకం చేస్తే ప్రతిరోజు మీరు ప్రార్థనలు ఉంటే దేవుడు ఒక మంచి కుటుంబ జీవితం మీకు ఇస్తారు. ఇక్కడ కూడా వచ్చిన అందరి తరపున మేము ఒక్కసారి కూడా మీకు శుభములు తెలియజేస్తున్నాం. దేవుడు మీకు దీవించిన గాక. Thank you, thank you very much.
Thank you అచ్చన్. మరి చాలా చక్కటి గ్రీటింగ్స్ అందజేసి తిరిగి నవ దంపతులైనటువంటి వారిని కూడా మీ గ్రీటింగ్స్ ద్వారా బలపరిచి తిరిగి at any time you come అంటే మీరు ఒక అభయము, నిరీక్షణ, వారికి ధైర్యాన్ని బలపరిచి అంటే ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళను బలపరిచి ఉంటున్నారు. అదేవిధంగా ఈ యొక్క సమయంలో ఆలేరు నుంచి వచ్చిన రత్నాకర్ అమ్మగారు, చైర్మన్ అమ్మగారిని ముందుకు ఆహ్వానిస్తుంటున్నాం. అదేవిధంగా మోత్కూర్ మార్త అమ్మగారిని కూడా ఆ స్టేజ్ పైకి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా వారిని ఆహ్వానిస్తుంటున్నాం. వారికి కూడా ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఈ యొక్క సమయంలో మరి సిస్టర్ అన్న జానమ్మ గారు మన మధ్యలో ఉన్నారు. వారికి కూడా గ్రీటింగ్స్ అందజేయవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తుంటున్నాం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. శారకి తల్లిగా నేనున్నప్పుడు నేనేం గ్రీటింగ్స్ చెప్పాలో నాకు తెలియదు. ఇక్కడ నేను ఉండేది తల్లిగా కానీ సిస్టర్గా కాదు. అయినప్పటికీ నరేష్ని అయ్యగారు చెప్పినట్లు బెతేల్ ఆ కుటుంబంలోనికి నేను ఆహ్వానిస్తున్నాను. ఒక విధంగా చెప్తే కొంతమంది అంటారు, ఏ అమ్మ నాన్న లేకుండా ఉండే అనాథ అనుకుంటారు. కానీ వారు మా హోముకు వచ్చిన తర్వాత వారు అనాథలు కారు. వారు వారికి మేము ఉన్నాం తల్లిగా తండ్రిగా. మేము మాత్రం కాదు, నేను మాత్రం కాదు, చాలామంది ఉన్న ఒక కుటుంబం, ఒక పెద్ద కుటుంబంలోనికి వస్తున్నాం. కానీ వేరే ఆ ఒక ఎవరు లేరు అనే మాట మాత్రం మాకు కూడా బాధ. ఎందుకంటే మేము మా కూతురు అని అనుకుంటున్నాం. అప్పుడు వాళ్ళు ఎట్లా ఎవరు లేకుండా అవుతారు, మా మేము ఉన్నాం అని ధైర్యంగా మేము చెప్పగలుగుతాం. ప్రత్యేకంగా ఈ యొక్క సమయం మేము మాకు ఇక్కడికి రావడానికి ఇంత మంచి అవకాశం కల్పించిన నరేష్ కుటుంబానికి, బంధుమిత్రులందరికీ నేను ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకంగా ఈ సమయంలో అయ్యగారులు అందరూ దీని కొరకు రత్నాకర్ అయ్యగారు, రాజరత్నం అయ్యగారు అందరినీ నేను అభినందిస్తూ, మా ఏట్ల చూపిస్తున్న ప్రేమను బట్టి అభినందిస్తూ వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగనే ప్రత్యేకంగా ఈ యొక్క దినం మనకు ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరంటే నరేష్, శారా. వారిద్దరికీ మంచి ఒక వివాహ జీవితాన్ని నేను ఆశంసిస్తూ, ఎల్లకాలం వారు దేవునితో నడిచి దేవుని మహిమార్థమై జీవించి అందరినీ సంతోషపెట్టే బిడ్డలుగా ఒక మంచి కుటుంబంగా ఉండాలని ఆశిస్తూ మా ప్రార్థనలకు తప్పకుండా ఉంటానని హామీ ఇస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you very much.
అమ్మగారికి నిజం ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. వారు పరకాల నుంచి ఎంతో సమర్పణ కలిగి త్యాగము చేసి మిషనరీ సంఘాలు తిరిగి ఈ యొక్క సంఘాలను వారు స్థాపించడం అనేది చాలా గొప్ప విశేషం. వారి యొక్క కృషి, వారి యొక్క ప్రార్థననే ఈనాటి సంఘాలలో ఉన్నటువంటి ఫలాలుగా మనం చూస్తుంటున్నాం. వారు చేసిన శ్రమ ఈనాడు సంఘాలుగా ఫలాలు దేవుని యొక్క సన్నిధానంలో ఎదిగిన సంఘాలుగా మనం చూస్తుంటున్నాం. వారు కూడా ప్రత్యేకంగా గ్రీటింగ్స్ ద్వారా ఒక తల్లిగా, ఒక తల్లిదండ్రిగా ఎంత ఆదరణ ఉంటున్నారో, ఆశ్రమంలో చాలామంది పెంచి పెద్ద చేసి ఏ రీతిగా మరి ఒక చక్కటి కుటుంబాలుగా వారు తయారు చేసి దేవుని కొరకు నిలబెడుతున్నటువంటి తల్లిగా వారిని అభినందిస్తూ అమ్మగారిగా ఇంకా వారి పరిచర్యను బలపరితంగా దీవించి కాపాడునుగా కానీ మనం చేస్తుంటున్నాం. అలాంటి గొప్ప కృప అమ్మగారు కూడా దేవుడు ప్రసాదించాలని మనం చేస్తుంటున్నాం. ఈ యొక్క సమయంలో మరి ప్రత్యేకంగా
జ్ఞాన ప్ర మన సత్యప్రకాశ్ అనే పాస్టర్ వచ్చిండట, ఆయనను welcome చేస్తూ స్టేజ్ పైకి ఆహ్వానించారు.
ఓకే
గ్రీటింగ్స్.
ఓకే ఓకే సూర్యాపేట పాస్టర్ గారు వారికి కూడా welcome చేస్తుంటున్నాం. వారు రావాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తుంటున్నాం. ఒక చైర్ అరేంజ్ చేయాలి.
సత్యప్రకాష్.
ఓకే, సత్యప్రకాష్ గారు వారికి కూడా welcome చేస్తుంటున్నాం. అదేవిధంగా వి ప్రకాశరావు గారు, Prakashrao sir Aleru church committee మెంబర్గా వారు మన మధ్యలో ఉన్నారు. వారు చివరి గ్రీటింగ్స్ అందజేస్తారు. వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం.
దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. ముందుగా నిన్నటి దినము దేవుని పరిశుద్ధ ఆలయములో నూతన దంపతులుగా జతపరచబడిన నరేష్ శారాలకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే ఇటు రిసెప్షను ఆరాధనను నడిపిస్తున్నటువంటి మోత్కూర్ పాస్టర్ చైర్మన్ రెవరెండ్ రాజరత్నం అయ్య గారికి మరియు అమ్మగారికి ప్రత్యేకమైన వందనాలు తెలుపుతున్నాను. మా C S I Wesley church Aleru pastor chairman గారు రెవరెండ్ జి రత్నాకరయ్య గారికి, అశ్రిత అమ్మగారికి ప్రత్యేకమైన వందనాలు తెలుపు తెలుపుతున్నాను. అలాగే గాంధీనగర్ నుంచి వచ్చినటువంటి మరి అందరికీ అమ్మ అనబడు చేస్తూ ఉన్నటువంటి మరి అన్నా జాన్ సిస్టర్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనము తెలుపుతున్నాను. అలాగే గాంధీనగర్ నుంచి వచ్చినటువంటి రెవరెండ్ పాస్టర్స్ చైర్ అందరికీ ప్రత్యేకంగా సూర్యపే సూర్యాపేట నుంచి వచ్చినటువంటి పాస్టర్ గారికి కూడా ప్రత్యేక వందనాలు తెలుపుతూ, ఇటు రిసెప్షన్కు కూడి వచ్చినటువంటి ఆత్మీయులకు, బంధువులకు, ముఖ్యంగా మన నరేష్ శారాల తరపున వచ్చినటువంటి రక్త సంబంధులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనములు తెలుపుతున్నాను. నేను ఒక రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. ఏంటంటే, నేను ముందుగా చెప్పాను, మా సిఎస్ఐ వెస్లీ చర్చ్ ఆలేరు కమిటీలో ఉన్నాను. అటు సమయంలో దాదాపుగా ఒక సంవత్సరం పాటు మన మరి నూతన వధువరురాలు మన పాప శారా మా దగ్గర సిఎస్ఐ హాస్టల్లో వార్డెన్గా సేవలు అందించారు. నిజంగా మరి అన్నాజాని సిస్టర్ గారి యొక్క క్రమశిక్షణలో మరి ఆమె చాలా మరి మంచిగా పిల్లల్ని, ఉన్నంత తక్కువ పిల్లలైన ఆడపిల్లలు అయితే చాలా క్రమశిక్షణతో చూసింది. అది నేను దగ్గర నుండి చూశాను. ఆ సమయంలో నేను పాస్టరేట్ సెక్రటరీగా నేను విధులు నిర్వహిస్తున్నాను. అలాగే వాక్యం అందించడమే కాదు, మంచి పనులు కూడా చేసేటటువంటి మా రెవరెండ్ రత్నాకరయ్య గారు కూడా మరి ఆమె చేసినటువంటి సేవలను గుర్తించి ఆ పాపకి ఎవరు లేకున్నా మనమే తల్లిదండ్రి అని మా సంఘానికి చెప్పడమే కాకుండా మరి దేవుడు చూపించినటువంటి ఆజ్ఞానుసారముగా మరి మంచి నరేష్ కుటుంబాన్ని, నరేష్ను జతపరచడంలో ఆది నుంచి ముందు ముందుగా మరి నడిచినటువంటి మహానుభావులు రెవరెండ్ రత్నాకరయ్య గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలుపుతున్నాను. అలాగే మా సంఘాన్ని కమిటీ మెంబర్లు కూడా వారు కలుపుకొని ముందుకు పోవడం. ఒకసారి నేను కూడా గాంధీనగర్లో మరి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు కూడా వారు కూడా చాలా మంచిగా మమ్మల్ని మరి రిసీవ్ చేసుకోవడం కాదు, వాస్తవానికి ఆ రోజు మాట్లాడదామని వెళ్ళాం, దేవుని యొక్క పరికల్పన అది. అలాంటిది అక్కడే మేము ఎంగేజ్మెంట్ చేసాం, పూలు పండ్లు మార్చుకున్నాం. అసలు అక్కడ మరి పెద్ద పాస్టర్ గారు మరి సెలవులో ఉన్నారని చెప్పి ఆ పెళ్లి డేట్ కూడా అక్కడే ఫిక్స్ చేసే వీలు ఉండే, అందువల్ల కొంచెం లేట్ అయింది. నిజంగా మరి సొంత తల్లిదండ్రులే ఒక్కోసారి పిల్లలు చూడరు. అలాంటిది మరి కేరళ నుంచి వచ్చి తన జీవితాన్నే త్యాగం చేసి సొంత తల్లిలాగానే ఉండి ఈ విధంగా మరి షారాకి ఇంత ఘనంగా పెళ్లి జరిపించడంలో ముందున్నటువంటి మరి సిస్టర్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు మా యొక్క సిఎస్ఐ వెస్లీ చర్చ్ ఆలేరు తరఫున నేను తెలుపుతున్నాను. అదేవిధంగా మరి బైబిల్ గ్రంథములో వివాహము అన్ని విషయంలో ఘనమైనదనే వాక్యము మనం చదువుతాం. మరొకటి కూడా ఉంది, ఇప్పుడు నేను చెప్పకూడదు, కానీ దేవుడు జతపరిచినటువంటి జంటను మనుష్యుడు ఏం చేయాలి? వేరుపరచకూడదు. ఇది కూడా ఉన్నది. కాబట్టి మరి ఇంత ఘనంగా నిజంగా ఇంత మంచిగా జరుగుద్దా అని అనుకోలే మేము. పెళ్ళి కూడా చాలా ఘనంగా జరిగింది, మరి ఇప్పుడు కార్యక్రమం కూడా ఘనంగా జరుగుతుంది. కాబట్టి షారాకి మన బిడ్డ లాంటిది. నేను అదే చెప్తున్నా, దేవుడు నీకు ఇంతమంది బంధువులను తల్లిదండ్రులను అందరినీ ఏర్పాటు చేశాడు. రేపు రాబోయే దినములలో కూడా నీ భర్త, నిన్న మీరు ఆల్రెడీ ప్రమాణాలు చేసుకున్నారు, కలిమి ఎందులు లేమి ఎందులని. నాకు అంత నాలెడ్జ్ లేదు, కానీ మీరిద్దరు ఒకరికొకరు అన్యోన్యంగా జీవిస్తూ రాబోయే దినంలో నిజమైనటువంటి ఒక క్రైస్తవ దంపతుల్లాగా, క్రైస్తవ కుటుంబంలాగా మీ యొక్క జీవితాన్ని ముందుకు నడపాలని శారాన్ని మరొక మాట నీకు చెప్పేది ఏంటంటే, నీ భర్త నీకు తల్లి తండ్రి, మీ అత్తగారు కానీ మీ బంధువులే నీకు అంత కుటుంబం. కాబట్టి కొంచెం అనుకువగా ఉండి మన యొక్క నీ యొక్క జీవితాన్ని నీ భర్తతో కలిసి మరి ఆ విధంగా ఒక దేవుని యొక్క నిజమైనటువంటి క్రైస్తవ బిడ్డల్లాగా మీ ముందుకు సాగాలని నేను దేవుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గురువులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Okay, thank you sir. మరి చక్కటి గ్రీటింగ్స్. మరి ఆలేరులో శారా గారు కూడా వన్ ఇయర్ చేయడం ద్వారా ఒక దగ్గర సంబంధముగా మరి సంఘము కూడా ఒక పెద్దలాగా మరి వారిని ఆదరించి అదేవిధంగా చక్కటి గ్రీటింగ్స్ వారి గురించి తెలియపరిచినారు. తిరిగి నవ దంపతులుగా కలిసి ఎలా జీవించాలో చక్కటి సూచనలు చేసి ఉంటున్నారు. దేవుడు దీవించునుగాక. ఇట్టి సమయంలో మరి పూలమాలలు తీసుకుని వస్తే వారికి ఇద్దాం. తర్వాత
దండలకు ప్రార్థన చేయండి. దండలకు దండలకు ప్రే చేస్తే ప్రేయర్ చేయమంటారా?
ప్రే చేస్తాం, దండలు.
Praise Lord. Hallelujah.
స్తోత్రం, హల్లెలూయా.
అయ్యగారు ప్రార్థన చేస్తారు.
సరే, ప్రార్థించుదాం. దయచేసి తల్ల ఉంచుకున్నట్లయితే సౌండ్ సిస్టమ్ మంచిగా లేదు, కొంచెం కరెక్ట్ చేయండి, అది హమ్మింగ్ వస్తుంది. దయచేసి తల్ల ఉంచుకున్నట్లయితే ప్రార్థించుదాం. ప్రార్థన. పరిశుద్ధుడు అయినటువంటి దయగలిగినటువంటి సకల ఆశీర్వచన కారణ సంభూతుడు అయిన దేవా, నీ ఘనమైన శ్రేష్టమైన అత్యున్నతమైన మహోన్నతమైన సర్వోన్నతమైన సకల ఆశీర్వచన కారణ సంభూతమైన నీ ఘననామమును బట్టి నీకు లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాం. నీవు పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవని సమస్త ఘనత మహిమ ప్రభావములు నీకు ఆరోపిస్తూ ఉన్నాం. ప్రభువా, మరి నిన్నటి దినమున మరి సహోదరుడు నరేష్ని సహోదరి శారాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని తల్లిదండ్రుల సమక్షంలో, మరి దైవ సేవకుల సమక్షంలో, బంధువులు మిత్రులు శ్రేయోభిలాషుల సమక్షంలో మరి వారిద్దరినిగా మీరు అధ్యక్షత వహించి జరిగించినటువంటి కార్యక్రమాన్ని బట్టి, వారిని జతపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఈ దినము మరొక్కసారి రిసెప్షన్ కార్యక్రమం సందర్భంలో ఈ పూలదండలు అలంకరించుకొనబోతుండగా, ఒకరి ద్వారా ఒకరికి సన్మానమును సత్కారమును జరిగించుకుంటుండగా, ఒకరినొకరు గౌరవించబోతుండగా ఈ కార్యక్రమాన్ని మీరు దీవించండి. ఈ రిసెప్షన్ అంతా చక్కగా క్రమముగా ఆశీర్వాదకరంగా మిక్కిలిగా శారాకును నరేష్కును అది దీవెనకరంగా, రెండు కుటుంబాలకు సంతోషకరముగా, కుడి వచ్చిన బిడ్డలకు ఆనందకరముగా, నీకు మహిమకరముగా ఉండునట్లు ఈ కార్యక్రమాన్ని అంతటిని మీరు దీవించమని ఆశీర్వదించమని యేసు అత్యంత శ్రేష్టమైన నామములో ఈ మనవులు అడిగి వేడుకొని పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఆమేన్.
Thank you అయ్యగారు. ఆపోజిట్ నిలబడండి. ప్రే అన్న కొంచెం సరిపోతుందా? ఓకే, ఆపోజిట్ నిలబడండి. ఓకే, నరేష్ షారాను ప్రేమించి మరి పూలమాల వేస్తారు. ఓకే,
దేవరని దీ వారు దండలు మార్చుకుంటారు.
క్లాప్స్ కొట్టండి.
క్లాప్స్.
వారి యొక్క ప్రేమను వ్యక్తపరుస్తుండగా జీవితాంతము కలిసి జీవితాంతము ఆనందించి దేవుణ్ణి గణపరిచి ఆనందంతో కొనసాగే భాగ్యమును అనేకులకు ఆదర్శమైన దంపతులుగా దేవుడు దీవించి ఫలింపజేసి కాపాడును గాక.
ధారాళముగను వీరలపై బాగుగ వేగమి దిగనిమ్ము. ఆమేన్.
ఆమేన్.
దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగ వేగమి దిగనిమ్ము పావన యేసుని ద్వారగ.
దంపతులు దండిగని దాతిలో వెలయుచు సంపదలన్ సొంపుగా నింపుగా పెంపగుచు వహింపున వీరు సుఖించుటకై దేవరని దీవెనలు.
ఓకే, రైట్, కూర్చోరండి. అయ్యా మీరు బైబిల్ వాక్యం twenty eight one twenty eight మీరు చదువుతారా? మీరు కీర్తన వన్ ట్వంటీ ఎయిట్ కీర్తన నూట ఇరవై ఎనిమిది వన్ ట్వంటీ ఎయిట్ మీరు చదువుతారా?
కీర్తన ఎవరికైనా ఇవ్వండి.
సేవకులకు సాంసన్ అయ్య గారు. ఓకే, సాంసన్ పాస్టర్ గారు ముందుకు రావాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తుంటున్నాం. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ముందుకు వచ్చి చదవాల్సిందిగా ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం.
నూట ఇరవై ఎనిమిది.
నూట ఇరవై
దేవుని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మొదటి నుండి చివరి వరకు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గల వాడు ఈలాగు ఆశీర్వదించబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలం అంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక. ఇది నూట ఇరవై ఎనిమిదవ కీర్తన.
Thank you అయ్య గారు. ఇట్టి సమయంలో మోత్కూరు పాస్ చైర్మన్ అమ్మగారు మార్తమ్మ గారు పాట పల్లవి రెండు చరణాలు మాత్రమే పాడవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తుంటున్నాం.
క్రైస్తవులందరికీ అయ్యగారులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనములు. అందరము నిన్నటి దినమందు వివాహం ద్వారా జతపరచబడి ఉన్నటువంటి నరేష్ శారాలని ఆశీర్వదించడానికి వచ్చి ఉన్నాం కాబట్టి మనందరం కలిసి పాడుకుందామా? అందరికి వచ్చినటువంటి సాంగే. దేవుడు ప్రత్యేకంగా నూతన దంపతులను దీవించి ఆశీర్వదించలాగున పాడుకుందాం. నిన్నటి దినమందే పాట పాడాలి వివాహంలో అనుకున్నాను, కానీ రాలేకపోయినా కాబట్టి ఈ దినమందు దేవుడిచ్చినటువంటి మంచి అవకాశమును బట్టి దేవాది దేవునికి వందనములు చెల్లిస్తూ ఉంటున్నాను. అందరం కలిసి పాడుకుందాం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివి, ఏదెను వనమున యెహోవా దేవా మొదటి.